ఛా, గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోయాం. ఈ ఓటమికి కారణం మాత్రం ఆ నలుగురే. అవును బాస్, England తో థర్డ్ T20I ఆ నలుగురి వల్లే ఓడిపోయాం. అందులో ఫస్ట్ ప్లేయర్ sanju samson. అసలు ఏమాడుతున్నాడు బాస్ సంజు? తను ఆడే విధానం చూస్తే England పేస్ బౌలింగ్కి భయపడుతున్నట్లే అనిపిస్తుంది. ఇలా అనడం నా తప్పే కావచ్చు, బట్ తన ఫుట్ వర్క్ చూస్తే నాకైతే అలానే అనిపించింది బాస్. ఇదైతే ప్యూర్లీ నా పర్సనల్ ఒపీనియన్. ఇక ఈ మ్యాచ్లో కూడా జస్ట్ 3 రన్స్ మాత్రమే చేసి మన ఓటమికి కారణమయ్యాడు. ఇక second player mister 360 degrees Suryakumar Yadav. ప్రస్తుతం తన బ్యాటింగ్ చూస్తే సూర్యుడు ఎక్కడికి వెళ్ళావు సూర్యుడు, ఆ మెరుపులు ఎటుపోయాయి సూర్యుడు అనాల్సిందే. T20 ఫార్మాట్లో సూర్య అంటే it's not a name, it's a brand. అలాంటిది గత కొన్ని మ్యాచ్ల నుండి ఆ బ్రాండ్ వాల్యూ పడిపోతుంది. ముందుండి మ్యాచ్ని గెలిపించాల్సిన కెప్టెన్ 14 రన్స్కే పెవిలియన్ చేరిపోయాడు. సో సూర్య కూడా మనం మ్యాచ్ ఓడిపోవడానికి కారణమే. ఇక థర్డ్ ప్లేయర్ వాషింగ్టన్ సుందర్. ఈ ఆల్రౌండర్ తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాడు. రన్ రేట్ అమాంతం పెరిగిపోతున్న టైంలో 15 బంతులు ఎదుర్కొని కేవలం కేవలం 6 పరుగులు మాత్రమే చేసి మన ఓటమికి తను ఓ కారణమయ్యాడు. ఇక చివరిగా రవి బిష్నోయి. ఈ మ్యాచ్లో బిష్నోయి బౌలింగ్ని చీల్చి చెండాడారు ఇంగ్లీష్ బ్యాటర్స్. 4 ఓవర్స్లో ఏకంగా 46 పరుగులు సమర్పించుకున్నాడు. వీళ్ళ వల్లే బాస్ team India ఓడిపోయింది. అవునా, మరి మిగతా వాళ్ళు ఏం చేశారమ్మా, వాళ్ళెందుకు గెలిపించలేకపోయారు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఈ మ్యాచ్లో అభిషేక్ త్వరగానే అవుట్ అయ్యాడు, కానీ మన టీం ఫస్ట్ మ్యాచ్ గెలవడానికి కారణం తనే. ఇక tilak verma కూడా మెరుపులు మెరిపించలేకపోయాడు, కానీ ఓడిపోతుందనుకున్న సెకండ్ మ్యాచ్ని గెలిపించింది తనే. అంటే ప్రతి మ్యాచ్లో వీళ్ళే ఆడాలని లేదు కదా. ఇక తర్వాత హార్దిక్ పాండ్యా క్రీజ్లో ఉండి మ్యాచ్ని గెలిపించడానికి కనీసం ప్రయత్నం అయితే చేశాడు. ఇక వరుణ్ చక్రవర్తి 5 వికెట్స్ కూల్చుండకపోయి ఉంటే ఈ మ్యాచ్లో మన టీం ఇంకా దారుణమైన ఓటమిని చవిచూసేది. ఇక ధ్రువ్ జురేల్ గురించి అంటారా, తను బ్యాటింగ్కి వచ్చే సమయానికే మ్యాచ్ మన చేజారిపోయింది. ఫైనల్గా షమి బ్యాటింగ్కి అనుకూలించే పిచ్పై ప్లేయింగ్ 11లోకి షమీని ఎందుకు తెచ్చారో, తనని ఏం చెయ్యాలి అనుకుంటున్నారో కోచ్కి కెప్టెన్లకే తెలియాలి. ఇప్పుడు చెప్పండి బాస్, team India England తో థర్డ్ T20I ఓడిపోవడానికి కారణం ఆ నలుగురే అని మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకునే వాళ్ళు ఎస్ అని, ఒప్పుకోని వాళ్ళు నో అని కమెంట్ చేయండి. మీరు ఏం కమెంట్ చేసినా వీడియోకి లైక్ కొట్టడం అయితే మరవకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మరవకండి. ఓకేనా బాస్?